Pushpa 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 Pushpa.
So అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరికీ గుడ్. పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. డిసెంబర్ 5న ప్రతి ఒక్కరికి గుర్తుండిపోద్ది, అసలు మామూలుగా ఉండదు. అండ్ నేను ఇందులో టైటిల్ సాంగ్ ఒకటి అండ్ అలాగే జాతర సాంగ్ ఒకటి చేశాను. సో ఖచ్చితంగా మీ అందరికీ గుర్తుండిపోయేలాగా మీకు tea step and shoe step and phone step ఎలా గుర్తుందో అందులో ఇంకా చాలా ఉన్నాయి. అండ్ అలాగే సినిమా అయితే మామూలుగా ఉండదు, థియేటర్ అదిరిపోద్ది, అసలు మామూలు కాదు. అండ్ మా సుక్కు సార్ డెడికేషన్ అంటే ప్రతి పిన్ టు పిన్ ఆయన ప్రతిదీ వెరీ క్లారిటీగా పిన్ టు పిన్ చూసుకొని ఆయన చేసిన ఆయన డెడికేషన్. అండ్ అలాగే మా Bunny sir hard work అయితే మామూలు కాదు. అంటే నేను సెట్లు 1 ఇయర్ ట్రావెల్ చేశాను. 1 ఇయర్ ట్రావెల్ చేసినప్పుడు నేను ప్రతిరోజు సార్ అసలు మీరు ఇంత డెడికేషన్ ఎలా సార్ అంటే, మీ అందరి కోసం మాస్టర్, ఫ్యాన్స్ అందరి కోసం ఎంత హార్డ్ వర్క్ అయినా నేను చేస్తానని చెప్పేవారు. సో ఆయన ఎవ్రీ డే అంటే 2.5 అవర్స్ ఆ పెయింటింగ్ చేసుకొని శారీ కట్టుకొని ఆయన కొన్ని చేసినప్పుడు అసలు ఆయన చూస్తే అసలు ఎలా వస్తుంది, ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాలేదు. ఆయన చూసి చాలా చాలా నేర్చుకోవాలనిపించింది. అండ్ ఈ Pushpa 2 అనే ఈ సినిమాలో నేను ఒక పార్ట్ అయినందుకు I'm very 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 happy. ఇంకా చాలా ఉంది, మనం డిసెంబర్ 25న కలుద్దాం. జై హింద్. Thank you all.
Thank you, thank you so much master, thank you master. Glass దొరకగానే చెప్తాను మాస్టర్ మీకు, గ్లాస్ ఇంకా దొరకలేదు నాకు.
ఒక్కసారి ఆ మూమెంట్ చేద్దాం.
ఒక్కసారి అమ్మా, ఒక్కసారి
పుష్ప పుష్ప.
సాంగ్ ఒక్కసారి వేసుకోమ్మా, song please.
Pushpa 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 Pushpa.